అందరికీ నా నమస్కారం. నేను మీ Gnananves. ఈ వీడియోలో నేను చంద్రుడు ఏ ఏ స్థానాల్లో ఉంటే ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అన్న విషయం గురించి డిస్కస్ చేస్తున్నాను. మనము సాధారణంగా చూసినట్టయితే చంద్రుడుకి కారకత్వాలు చూసినట్టయితే చంద్రుడు వచ్చి మనసుకి కారకుడు, అదేవిధంగా ఆలోచనలకి, ఎమోషన్స్కి, మూడ్ స్వింగ్స్కి కారకుడు. అంటే చంద్రుడి గ్రహం నుంచి మనం చూసినట్టయితే స్థిరత్వం ఉండదు, అంటే ఆలోచనలు స్థిరంగా ఉండవు, ఒక పర్టికులర్ నిర్ణయం అనేది తీసుకోలేరు, ఒకటి అటు లేకపోతే ఇటు. అదేవిధంగా మనం చూసినట్టయితే చంద్రుడు కర్కాటక రాశికి అధిపతి, అంటే కర్కాటకానికి అధిపతి చంద్రుడు. కాబట్టి ఈ చంద్రుడు వచ్చి కర్కాటకంలో ఉంటే కర్కాటక రాశి వచ్చి మనం చూసినట్టయితే జలతత్వం వస్తుంది. అంటే జలతత్వం అంటే ఇప్పుడు సముద్రంలో అలలు ఎలాగా ముందరికి వస్తే అదేవిధంగా వెనక్కి వెళ్తాయి, అంటే ఎగసి పడుతాయి, అంటే గ్రాఫ్ అనేది పైకి వెళ్తుంది మళ్ళీ డౌన్ అయిపోతుంది, పైకి వెళ్తుంది మళ్ళీ డౌన్ అయిపోతుంది. అలాగా అలలు ఎగసి పడతాయి, అదేవిధంగా వెనక్కి విత్డ్రా అవుతాయి. కాబట్టి ఈ చంద్రుడు అనే గ్రహము లగ్నం నుంచి ఏ ఏ భావాల్లో ఉంటే ఆ భావాల యొక్క స్వభావము, ఆ భావాల యొక్క కారకత్వాల్లో ఆటుపోట్లు ఉంటాయి. అంటే ఎదుగుదల ఉంటుంది, మళ్ళీ కింద పడ్డం ఉంటుంది. అదేవిధంగా ఈ చంద్రుడు అనేవాడు స్వయం ప్రకాశి కాదు, సూర్యుడు నుంచి కాంతి కిరణాలను స్వీకరించి ఆ కాంతిని ద్వారా మళ్ళీ దాన్ని రిఫ్లెక్ట్ చేస్తాడు, అంటే డిపెండెంట్. కాబట్టి ఈ చంద్రుడు ఏ భావంలో ఉంటే ఆ భావ బంధుత్వాలు కానీ ఆ భావ కారకత్వ రిలేషన్స్ ఉంటారు కదా, వాళ్ళు డిపెండెంట్ ఉంటారు. అంటే వాళ్ళు సొసైటీ ఏం చేస్తే అది చేస్తూ ఉంటారు, సొసైటీని కాపీ చేస్తుంటారు, లేదనుకుంటే సొసైటీ నుంచి దూరంగా బతుకుతూ ఉంటారు. చంద్రుడున్న భావంలో ఆ కుటుంబాల్లో మనం చూసినట్టయితే ఇంటికి వెళ్ళగానే సమాజం ఏమనుకుంటుందో సమాజానికి ఎక్కువ విలువిచ్చి దాని ప్రకారం నడుచుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఈ చంద్రగ్రహం ఉన్న భావాల్లో కొంతమంది వచ్చి ఊరికి దూరంగా బతుకుతూ ఉంటారు, ఊరి నుంచి వెలివేయబడి ఉంటారు ఈ చంద్రగ్రహం కలిగిన వారు. మనము ఒక ఎగ్జాంపుల్ తెలియజేస్తాను. ఫస్ట్ ఇప్పుడు లగ్నం నుంచి, మీ లగ్నం ఏదైనా కానీ ఆ లగ్నం నుంచి చంద్రుడు ఏ భావంలో ఉంటే ఆ భావ బంధుత్వాల్లో పుత్రశోకము, సంతాన దోషం ఉంటుంది, అంటే సంతాన శాపం అనేది ఉంటుంది DNA astrology ప్రకారం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వచ్చి చంద్రుడు వచ్చి మీ లగ్నం నుంచి ఆరో భావంలో ఉన్నాడు అనుకోండి. ఈ ఆరో భావంలో ఉండడం వల్ల ఆరో భావాన్ని మనం సర్వీస్ అంటాం.
సర్వీస్ చేయడము అంటాం. అంటే వీళ్ళు ఒక చోట చేరిన తర్వాత ఆ సర్వీస్లో ఎక్కువ కాలం నిలబడరు. అంటే ఒక జాబ్ నుంచి ఇంకో జాబుకు మారడం, ఆ జాబ్ నుంచి మరో జాబుకు మారడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ ఆరో భావంలో చంద్రుడు ఉండే వాళ్ళు సర్వీస్ చేసి జాబుకు వెళ్తే ఆ జాబులో స్థిరత్వం ఉండదు. అదేవిధంగా వ్యాపారం పెట్టుకున్నా కానీ ఆ వ్యాపారంలో ఒక్కసారిగా ధనం రావడం, మళ్ళీ తగ్గిపోవడం, మళ్ళీ రావడం, మళ్ళీ తగ్గిపోవడం ఉంటుంది. ఇంకొక ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే ఈ లగ్నం నుంచి రెండో భావం వచ్చి ధన కుటుంబ వాక్కు స్థానం అంటారు, అంటే ధనభావం అంటారు. అంటే ఇప్పుడు ఒక లగ్నం నుంచి రెండో భావంలో చంద్రుడు ఉంటే వీళ్ళకి ధనం వస్తూ ఉంటుంది, ధనం ఎక్కచిక్కంగా వస్తుంది, కానీ అది ఎక్కడికి పోతుందో తెలియదు, అంటే ఎలా ఖర్చు అయిపోతుందో తెలియదు. చేతికి వచ్చిన ధనం నోటికి రాదు అంటారు కదా, అలాంటివి ఈ చంద్రుడు లగ్నం నుంచి రెండో భావంలో ఉన్న వాళ్ళకి జరుగుతూ ఉంటుంది. చంద్రుడు అనేవాడు లగ్నం నుంచి పదో భావంలో ఉన్నాడు అనుకోండి, పదో భావం అంటే వృత్తి, జాబ్, సర్వీస్. అలాంటి వాళ్ళు వీళ్ళు వృత్తిలో నిలకడగా ఉండలేరు. అదేవిధంగా ఒక జాబ్ నుంచి ఇంకో జాబ్కు మారుతూ ఉంటారు. అస్తమానము ఒక జాబ్ చేయరు, ఇంకో ఒక 6 months చేసిన తర్వాత మళ్ళీ వేరే జాబ్ వేరే కంపెనీకి మారడం, లేకపోతే 1 year చేసిన తర్వాత వేరే కంపెనీకి మారుతూ ఉంటారు. ఈ చంద్రుడు అనే గ్రహం వచ్చి ఈ పదో భావంలో ఉండడం వల్ల కొంతమందికి జాబ్ మీద ఇంట్రెస్ట్ కూడా ఉండదు. అదేవిధంగా ఇప్పుడు నేను ఇంతకు ముందు చెప్పినట్టు రెండో భావంలో చంద్రుడు ఉన్నాడు అనుకోండి, ధనం వచ్చి పోతూ ఉంటుంది, అంటే స్థిరంగా ఉండదు. కాబట్టి ఈ లగ్నం నుంచి రెండో భావంలో చంద్రుడు ఉండేవాళ్ళు జాబుకు వెళ్తే మంచిది. ఎందుకంటే వీళ్ళు సొంతంగా వ్యాపారం పెట్టుకున్నారనుకోండి, ఆ వ్యాపారంలో మనకు ధనం అనేది గ్రాఫ్ పెరుగుతుంది, గ్రాఫ్ డౌన్ అయినట్టు, అంటే అలలు వచ్చి వెళ్ళినట్టు డబ్బులు వస్తాయి మళ్ళీ వెళ్ళిపోతాయి, డబ్బులు వస్తాయి మళ్ళీ వెళ్ళిపోతాయి, అంటే స్థిరమైన ఆదాయం ఉండదు. కాబట్టి వీళ్ళు జాబుకి వెళ్తే ఒక స్థిరమైన ఆదాయము స్థిరంగా ఉంటుంది. కాబట్టి ఈ రెండో భావంలో చంద్రుడు ఉన్న వాళ్ళు ఇలా చేస్తే మంచిది. ఇలా ఒక్కొక్క భావానికి చంద్రుడు ఆ భావ కారకత్వము స్థిరంగా లేకుండా అస్థిరత్వాన్ని ఇస్తాడు. ఇలా మీ యొక్క భావాల్లో అప్లై చేసి చూసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ Gnananves.